శక్తిని, రాజసిక శక్తిని, సాత్విక శక్తిని కలిపి మూడు శ్లోకములలో వర్ణించారు. ఆ మూడు శ్లోకములు భక్తి శ్రద్ధలతో రోజు జపం చేసినా, పారాయణ చేసినా, పారాయణ చేయలేకపోతే విన్నా అటువంటి వాడికి ఈ మూడు శక్తులు సమయమునకు ఏవి రావాలో వస్తాయి. అప్పుడు హాయిగా నిద్రపోతాడు, హాయిగా లేస్తాడు, చురుగ్గా పనులు చేయగలుగుతాడు, ఆలోచించగలుగుతాడు, సంపాదించగలుగుతాడు, సంపాదన వల్ల ఆనందం పొందుతాడు. ఆ మూడు శ్లోకములు కలిసినటువంటి ఒక ధ్యాన శ్లోకం దేవీ భాగవతంలో మహామహిమలో చెప్పారు. సృష్టౌ యా సర్గరూప జగదవన విధౌ పాలినీయా చ రౌద్రీ సంహారే చాపి యస్య జగదిదమఖిలం క్రీడనం యా పరాఖ్యా పశ్యంతి మధ్యమాథో తదను భగవతీ వైఖరీ వర్ణరూప సా అస్మద్వాచం ప్రసన్నా విధి హరిగిరిశారాధితాలంకరోతు. వ్యాసులు వారు అద్భుతమైన ఈ శ్లోకం రాశారు. ఇందులో మొత్తం అమ్మవారి శక్తులన్నీ ఉంటాయి. ఒకే శ్లోకంలో మూడు శ్లోకముల సారము కలిపాడు. ఈ శ్లోకము చదవకుండా ఒక్కనాడు కూడా కంచి పరమాచార్యులు వారు ఉండేవారు కాదు. మా తండ్రి గారు యావజ్జీవితం ఈ శ్లోక పారాయణ చేశారు. మా అమ్మగారు ఇది పారాయణ చేశారు. నేను మహాయోగులందరూ ఈ శ్లోకం పారాయణ చేయడం చూశాను. ఈ శ్లోకాన్ని ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం చదువుకుంటే సుఖంగా నిద్రపోతారు. తిన్నది అరుగుతుంది. ఏ పని ఎప్పుడు ఎలా చేయగలుగుతారో అలా చేస్తారు. పనులు చేసేటప్పుడు ఏ విధమైన టెన్షన్లు ఉండవు. ఓ ఆందోళన ఎందుకు, ఆందోళన పడితే పని అవుతుందా? ఇంట్లోంచి వెళ్ళేలోపు రైలు అందుతుందో లేదో, రైలు ఎక్కిన తర్వాత సరిగ్గా రైలు ఆగే సమయానికి మనకు మెలకు వస్తుందో లేదో, మెలకు వచ్చే సమయానికి అడ్డం ఎవడన్నా పడితే దిగలేమేమో, ఈ అనుమానంతో నిరంతరం ఏం బతుకుతాం? ఇవన్నీ తొలగాలంటే ఆ శ్లోకం పారాయణ చేసుకోండి అని మహానుభావులైన పెద్దలు చెప్పారు.